ఏంటో ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఎందుకు అంట నాకు తెలియదంట, ఏమంట తెలియదంట. అంటే ఇప్పుడు రియల్గా మాట్లాడుకుందాం, వచ్చేసేయండి. ఈరోజైతే ఎందుకంత హ్యాపీ అనిపించింది అనేది లాస్ట్లో చెప్తాను, సరేనా? లాస్ట్ దాకా చూడండి. ఈరోజైతే కపిలేశ్వర స్వామి ఇప్పుడు 7వ తేదీ నుంచి 16వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కపిలేశ్వర స్వామి దగ్గర. స్వామివారిని అయితే రోజు ఊరేగింపు అయితే చేస్తారండి. ఈవినింగు మార్నింగు 2 టైమ్స్ చేస్తారు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. మార్నింగ్ అయితే 7:30కి స్టార్ట్ చేస్తారు కపిలతీర్థం దగ్గర. కపిలతీర్థం దగ్గర నుంచి అన్నారావు సర్కిల్ నుంచి అలాగే హరే రామ హరే కృష్ణ గుడి వరకు, అటు నుంచి కంచిమఠం దారి గుండా అటు నుంచి అలిపిరి రోడ్డుకి, మెయిన్ రోడ్డుకి అట్లా కనెక్టింగ్ రూట్ ఉంది. ఆ రూట్లో అయితే మళ్ళీ అట్లా తీసుకొస్తారండి. మళ్ళీ అటు నుంచి అలా అలా బైపాస్లో వస్తూ ఉండి మళ్ళీ కపిలేశ్వర స్వామి దగ్గరికి మేబీ 10, 10:30 లోపల మళ్ళీ కపిలేశ్వర స్వామి దగ్గరికి ఈ స్వామివారిని అయితే చేర్చేస్తారు. రోజు ఉంటుందండి ఈ కోలాటాలు, ఇట్లా కొడతారు, డమ్స్ లాగా కొడతారు. అవి వీళ్ళైతే ఈరోజు అయితే బాగా వేయలేదు, అందుకే నాకు హ్యాపీ అనిపించింది అన్నాను. ఎందుకంటారా, బాధ అనిపించింది అని చెప్పాను అనుకోండి, మీరు ఏమైనా అనుకుంటారేమో అని హ్యాపీ అని చెప్పాను. లాస్ట్ ఇయర్ కూడా నేను వీడియోస్ అయితే పెట్టానండి, చాలా వరకు కొంతమంది చూశారు. ఇలాగా రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియోస్ ద్వారా స్వామివారిని దర్శించుకుంటారు అనే ఒక్క ఇంటెన్షన్తోనే నేను వీడియోస్ అయితే మీకు ఇంక మీట రోజు మార్నింగ్ అయితే తీసి పెడతానండి. ఎందుకంటే నేను ఈవినింగ్ అయితే వెళ్ళలేను, పిల్లల్ని పెట్టి 7కి అట్లా స్టార్ట్ చేస్తారు, మేబీ 10:30 దాకా ఉంటుంది. నేనైతే ఆ టైంలో వెళ్ళలేను కాబట్టి మార్నింగ్ టైంలో అయితే వెళ్ళి రాలేని మీలాంటి నాలాంటి వాళ్ళ కోసం వీడియోస్ అయితే తీసి పెడతాను. కొంచెం చూడండి అబ్బా, ఏమైపోతుంది, కొంచెం నెట్టే కదా అవుతుంది. జియో మామ ఉన్నాడు కదా, నెట్ ఇస్తాడులేండి. చూడండి, దగ్గరకైతే వెళ్ళలేదండి నేను, కొంచెం దూరం నుంచే షూట్ చేశాను. ఎందుకో నాకు కొంచెం నామోషిగా అనిపిస్తుంది పబ్లిక్ లోపలికి వెళ్ళి వీడియో తీయాలి అంటే, అందుకే కొంచెం దూరం నుంచి ఏదో అలా తీస్తూ ఉంటానన్నమాట. స్వామివారిని అయితే చూడండి, అక్కడక్కడ మన దగ్గర హారతి పళ్ళెం కనుక ఉంటే కనుక స్వామివారిని అయితే నిలబెడతారండి. నిలబెట్టి హారతి ఇస్తారు, టెంకాయ ఉంటే కొట్టిస్తారు. నేనైతే హారతి తీసుకెళ్ళలేదు, మా ఇల్లు ఇక్కడ కాదు, నేను ఉండేది ఎక్కడో, కానీ నేను స్వామివారి కోసం అక్కడ దాకా వస్తాను కాబట్టి నేనైతే హారతి పళ్ళెం అయితే తీసుకెళ్ళలేదు. దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ ఆల్రెడీ దగ్గరలో ఉన్న వాళ్ళంతా హారతి ఇస్తారులేండి, అది వేరే విషయం అనుకోండి. స్వామివారిని అయితే ఊరేగింపు చేస్తూ ఉంటారు. నేనైతే కొంచెం దూరం వరకు ఒక దగ్గర బండి పార్క్ చేసి అలా నడుచుకొని వెళ్ళి స్వామివారికి ఎదురెళ్ళి అక్కడి నుంచి చూసుకొని స్వామివారి వెనకాలే వస్తాను కొంచెం దూరం వరకు. నా బండి ఎక్కడైతే ఉందో అక్కడ వరకు వచ్చి నా స్కూటీని మళ్ళీ నేను తీసుకొని రివర్స్ అయితే ఇంటికి వచ్చేస్తానన్నమాట. అదనమాట విషయం. ఎలా ఉంది వీడియోసు? ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలా? తీసి పెట్టండి, మేము చూస్తాము అనే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం చెప్పండి. పక్కన హైప్ ఆప్షన్ కూడా వస్తుంది, హైప్ కూడా ఇవ్వండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ కూడా చేయండి. స్వామివారికి అలాగా హారతి, కర్పూరం హారతి ఇస్తారు, తర్వాత సాంబ్రాణితో ధూపం వేస్తారు. అంతా బాగా అయితే ఉంటుందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంక మేట రోజు నేను మార్నింగ్ టైంలో ఏదో ఒక టైంలో అలా వెళ్ళి నేను స్వామివారిని అయితే దర్శించుకోరావడం. టైం ఎంత అయిందమ్మా అని అడుగుతుంది. అక్కడ నేను 9 అయిందని చెప్పాను. ఇంకా 9 అంటే వాళ్ళు ఎర్లీగా లేచిన ఆంటీ ఎక్స్ప్రెషన్ చూసారా ఎలా ఉందో. అంటే స్లిప్పర్స్ లేకుండా నడవాలి కదా, వాళ్ళ ఫీలింగ్ అది అనుకుంటా నాకు తెలిసి. మేబీ స్లిప్పర్స్ లేకుండా నేను కూడా నడవలేనండి బాబోయ్, నేను కూడా నడవలేను. మేబీ తొందరగా లేస్తే భిన్న ఆకిలి కూడా అనిపిస్తుంది. అలా మేబీ ఆకిలి అయి ఉండొచ్చు, లేదంటే కాళ్ళైనా నొప్పుడుతూ ఉండొచ్చు. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.